నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ అధికార పార్టీకి సంబంధించి ముప్పై పంచాయతీలు ఏకగ్రీవాలని చెప్పి చెప్పుకోవడం జరిగింది. అందులో ముప్పై పంచాయతీలు కూడా వాళ్ళు ఏకగ్రీవాలని చెప్పి గెలవడం కూడా జరిగింది. ఈ ముప్పై పంచాయతీల్లో కూడా సర్వేపల్లి పంచాయతీ ఒకటి ఏకగ్రీవంగా అదిరిచ్చో బెదిరిచ్చో గెలుచుకున్నటువంటి పంచాయతీ. అయితే ఈ సర్వేపల్లి పంచాయతీలో ఐదు కులాలు వాడుకునేటువంటి కొత్త గుంట శ్మశాన వాటిక ఎన్నో ఏళ్ల నుంచి ఆ శ్మశానంగా వాడుకుంటున్నాం. ఎన్నోసార్లు మండల కార్యాలయాల్లో కావచ్చు, కలెక్టరేట్లో కావచ్చు, మేము స్పందనలో అర్జీ ఇవ్వడం జరిగింది జనసేన పార్టీ నుంచి. అయ్యా మా శ్మశానానికి మట్టి దోలించండి, మోకాళ్ళ నీళ్ళల్లో శవాన్ని ఎత్తుకుపోయేటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేశాం. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా స్పందన లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఏదైతే వెంకటాచల మండలంలో మండల ఎంఆర్ఓ గారు కృష్ణ గారికి ఆ యొక్క మా తరపు నుంచి ఒక అర్జీ కూడా ఇచ్చాం. ఆయన స్పందించారు. త్వరలోనే మీకు మట్టి తోలిచ్చేదానికి పర్మిషన్ ఇవ్వడం కానీ, లేదంటే మా ద్వారానే తోలించడం కానీ చేస్తామని చెప్పి తెలియజేశారు. నిజంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్పందనలో ఒక మంచి విషయాన్ని మాకు వెల్లబుచ్చారు కాబట్టి. అదేవిధంగా అధిక అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం, మీరు సర్వేపల్లి పంచాయతీని శాసిస్తున్నారు. ఎవరైనా సమస్య ఉందంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని బెదిరించడం, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి అటువంటిది కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే ఇది చూసిన తర్వాత రెండు నెలలు అవుతుంది ఇది జరిగి, మోకాళ్ళ నీళ్ళలో శవాన్ని ఎత్తుకోపోతే కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే పంచాయతీ అభ్యర్థిగా ఉండేవాడు. నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకని ఇప్పటి వరకు కూడా అక్కడికి వచ్చి పరిశీలించి మట్టి దోలిస్తామని చెప్పి చెప్పడం లేదంటే, మీకు ఎవడన్నా ఎదురు నిలబడితే కేసులు పెడతారు. మీ కేసులకి మీ తాటాకు చప్పులకి ఎడవడు భయపడేవాడు లేడు. ఇక్కడ జనసేన పార్టీ సిద్ధంగా ఉంది అన్నిటికీ. కాబట్టి దయచేసి నెల రోజుల లోపల ఏదైతే ఈ శ్మశాన వాటిక, మా శ్మశాన వాటిక దీనికి గ్రావెలు కానీ తోలించకపోతే జనసేన పార్టీ గళం, జనసేన పార్టీ అడుగు, జనసేన పార్టీ ఉప్పెన ఎలా ఉంటుందో చూపిస్తా త్వరలోనే. జై జనసేన, జై హింద్.